మామిడికాయ సీజన్ వచ్చింది, అందరం మామిడికాయ పచ్చడి పట్టేస్తాం. కానీ దానికి కావాల్సింది మెయిన్ కారం. టేస్ట్ కావాలన్నా ఏది కావాలన్నా గ్రేవీ అన్నా కారం కావాలి. అందుకే అత్తమ్మ 5 రకాల మిరపకాయలతోటి పచ్చడి కారం తయారు చేసింది. ఏమేమి మిరపకాయలు వాడిందో చూపిస్తుంది.
ఇగో ఇదొక రక కాయ, టమాటా మిర్చి, ఇది వరంగల్ నుంచి తెప్పించినాం.
ఇది బ్యాంబో మిర్చి, చట్పట మిర్చి, అందరూ తెలిసిన పేర్లే. ఇది మన పచ్చడిలో గ్రేవీ కోసం మంచిగా చిక్కగా ఉండడానికి కోసం వాడతాం ఈ మిర్చి.
ఇవి బుల్లెట్ మిరపకాయలు,
ఇది పచ్చళ్ళలో మనం కారం కోసం వాడతాం. కారం ఉండకపోతే టేస్ట్ ఉండదు మళ్ళీ.
కాశ్మీరీ మిరపకాయలు ఇవి,
ఇవి కారం తక్కువ, రంగు ఎక్కువ.
గుంటూరు నెమ్మరు ఫ్రై మిరపకాయలు ఇవి.
ఇది టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుంది, కారం బాగుంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది.
ఇగో ఇలా 3 మిర్చీలు కలిసి ఉన్నాయి.
ఇందులో బుల్లెట్ ఉంది, కర్ణాటక బ్యాడిగ ఉంది, గుంటూరు మిర్చి ఉంది.
అన్ని మిరపకాయలు తొడివేలు తీసుకొని మంచిగా రోకళ్ళ మిషన్తో కొట్టించుకొని ఇగో కారం తయారు చేసి పెట్టుకున్నాము. మీరు ఎమ్మటే ఆర్డర్ చేసుకోండి.
మన పచ్చడి కారం ఉప్పు లేకుండా కొడుతున్నాము. మన వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది, ఎందుకంటే మన సీజన్ స్టార్ట్ అయ్యి 1 మంతే ఉంది కాబట్టి వెంటనే మన వెబ్సైట్లో పచ్చడి కారం అవైలబుల్గా ఉంది, ఆర్డర్ చేసుకోండి.